దేవుని దేవునితో హలే లూయా అందరూ బాగున్నారండి ఇలాగున్నా ప్రతిరోజు దేవుని వాగ్దానం వింటూ ఆసరింపబడుతున్నారు నేను ఎంత నాశకలకు ఉన్నాను ఈ రోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే యశయా గ్రంథం అరవై అధ్యాయం ఇరవై రెండవ వచ్చిన దేవుని వాక్యం లాగా సెలవిస్తున్నది ఎన్నిక లేని వాడు బలమైన జనమగును హలే గమనించండి నా ప్రేదేమైనా పెట్టారా ఎన్నికలేని వాడు బలమైన జన్మగునంట ఎన్నికలేని వారంటే ఎవరండి వారు ఒకటే ఉన్నవారు ఈ రెండు కేటగిరీలో మనం మాట్లాడుకోవచ్చు ఎన్నికలేని వారంటే ఒకరు దూరపరచడం ఇంకో కేటగిరీలో వాళ్ళే దూరపరచుకోవడం ఎన్నికలేని వారు ఎలాగా ఏర్పడతారని అంటే మనం ఎప్పుడైతే ఒకరిని మనం దూరపరుచుకుంటామో ఎవరు వద్దని అనుకుంటా ఒకటే అయిపోతాం ఒకటే అయినప్పుడు వారు మనల్ని ఎన్నుకోరు మన దూరంగా ఉన్నప్పుడు వారు ఎవరు మనల్ని పిలవరు మనతో ఎవరు మాట్లాడరు ఇంకొకటి మనల్ని మనమే దూరపరచుకోవడం అంటే మనమే దూరపరచుకుంటాం అందరిని వారొద్దు వీళ్ళొద్దు వాళ్ళొద్దు వీళ్ళొద్దు వీళ్ళతో మాట్లాడకూడదు వాళ్ళతో ఉండకూడదు ఇలాగా వీళ్ళతో ఇలాగ ఉండకూడదు అని అంటూ ఉంటారు నా ప్రియ దేవుని బిడ్డారు గమనించండి దేవుని వాక్యం సెలవు ఎన్నికలేని ఎన్నిక లేని వారంటే అలాగ రెండు కేటగిరీలో మనం మాట్లాడుకోవచ్చు ఇక్కడ దేవుని వాక్యం సెలవు ఇచ్చిన ప్రకారం ఎన్నికలేని వారు బలమైన జన్మ అవుతారంట బలమైన జనం ఎలాగ అవుతారు ఎన్నికలేని వారంటే ఎవరండి ఎన్నికలైన వారు అంటే మనుషుల చేత తృణీక్రింపబడిన వారేమో దేవుడు ఎవరిని ఎన్నికలైన వారుగా చూడ్డు అందరూ దేవునికి కావాలి అందరూ దేవుడు దేవుడు చెప్పిన తినాలి అందరూ దేవుని మార్గాలను నడవాలి అందరూ దేవునికి ఇష్టంగా ఉండాలి వారిని దేవుడు తన బిడ్డలుగా మార్చుకుంటాడు దేవుడు తన బిడ్డలకు పిలుచుకుంటాడు కానీ ఇక్కడ మనం గమనిస్తే ఈ వాక్యంలో ఎన్నికలేని వారంట గొప్ప జనం అవుతారంట బహుజనం అవుతారంట బలమైన అవుతారంట అంటే ఎన్నికలేని వారికి చిన్న మంద ఉండొచ్చేమో చిన్న గుంపు ఉండొచ్చేమో ఆ తర్వాత బలం లేకపోవచ్చేమో మనుషుల మధ్యలో ఇంకా సహాయం లేకపోవచ్చేమో నిస్సాయ స్థితిలో ఉంటారేమో అందరూ ఉన్ని ఎవరు లేని స్థితి ఎవ్వరు లేకపోయినా అందరూ ఉండే స్థితి కూడా ఉండొచ్చు చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా ఈ మాటకి అలాగన బలమైన జనం అవుతారని అంటే వాళ్ళు ఎవ్వరు లేరు వాళ్ళు బలమైన జనం అవుతారనంట అంటే గొప్ప జనంగా మారుతారు గొప్ప బలముగా మారుతారు ఇంకా జనమనంటే బలము స్వాస్థము బిడ్డలు కుటుంబము ఆస్తి అంతస్తు ఆ బలమైన జనములు ఇవన్నీ పేర్లు అంటూ వస్తూ ఉంటుంది గమనించండి ఎవరైతే ఎన్నిక లేని వారు ఉంటారో వారు ఖచ్చితంగా బలమైన జనం అవుతారు బలమైన వారుగా మారుతారు బలమైన ఒక పర్సన్గా మారుతారు బల బలమైన ఒక హృదయాన్ని దేవుడిస్తాడు బలమైన తలంపుని దేవుడిస్తాడు బలమైన స్థితిని దేవుడిస్తాడు అలా లూయా గమనించిన నేను అప్రేదేమారా ఒకడు వెయ్యి మందిని కొడితే ఇద్దరు పదివేల మందిని కొడతాడు అంట అలాగున మనం ఇక్కడ గమనిస్తే ఒక్కడు ఎన్నికలేని వాడుకుంటే అసని ద్వారా దేవుడు బలమైన జన్మగా చేస్తాడు బలమైన పాత్రగా దేవుడు వాడుకుంటే ఒకవేళ ఎన్నికలేని పాత్ర మీరు దేవుని చేత ఎన్నుకోబడిన వారు ఎన్నికలేని మనిష దేవుని చేత ఎన్నుకోబడిన మనిషిగా మనం మారుతాం ఎందుకంటే మనుషులు మనం ధృనికరించచ్చు దేవుడు మనల్ని తృణీకరించు మనుషులు మనల్ని వద్దనుకోవచ్చు దేవుడు మనల్ని వద్దనట్టు అందుకనే దేవుడు అంటున్నమాట ఎన్నికలేని వారు బలమైన జన్మ అవుతారు ఈ దినాన్ని మీరు ఆ పరిస్థితులు ఉన్నారేమో దేవుడు మీతో ఈ దినాన్ని మాట ఎన్నికలేని వారు బలమైన జన్మగా మారును కాక ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశ్రవదించు కాక ప్రార్థన చేసుకుందాం సర్వశక్తి మధ్య స్తోత్రం దేవ ఈ వాక్యం సెలవు ఇచ్చిన ప్రకారం తండ్రి ఎన్నికలేని వారమయ్యా మమ్మల్ని ఎన్నుకున్న రీతిని బాటి స్తోత్రం మమ్మల్ని ఏర్పరచుకున్న రీతిని బట్టి స్తోత్రం బలమైన జన్మగా మమ్మల్ని మార్చుకున్నారు దాన్ని బట్టి మీకు అందరం చెల్లిస్తున్నాను మమ్మల్ని దీవించి ఆస్వదించండి ఈ వాక్యం మీరు అందరూ మీరు జ్ఞాపకం చేసుకుండా అయ్యా తండ్రి ఎన్నికలేని వారు బలమైన జన్మ అవుతారు మమ్మల్ని బలమైన జన్మగా మార్చి నడిపించుకుని ప్రార్థిస్తూ ఏసు క్రీస్తు నామల్లో అడిగి పడుకుని తండ్రి ఆమెన్ ప్రైస్ తెల్లాడు హాలే